షర్ట్ బయటకు వస్తుందా?
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. ఇది decathlon.
Hi, happy new year to all.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఫ్యూచర్లో మేము కొంచెం మా ఛానల్ గ్రో అయింది అనుకోండి, సో ఇలాంటి క్యాంపింగ్ సెట్ ఒకటి తీసుకుంటాం. క్యాంపింగ్ సెట్ తీసుకొని మంచిగా నైట్ క్యాంపింగ్ అక్కడక్కడ మంచిగా మంచి మంచి ప్లేసెస్ చూసుకొని నైట్ క్యాంపింగ్ చేసుకోవాలి. ఫుల్ డ్రీమ్స్ ఉన్నాయి, మరి అవన్నీ నెరవేరాలంటే కొంచెం మీ అంతా సపోర్ట్ ఉంటే ఈజీగానే అవుతుంది. సో మ్యాక్సిమం మేమైతే చిన్న చిన్న వీడియోలు, మంచి మంచి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాం. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు అలిగినవే
ఇది చూసిన కదా పార్కింగ్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి డెకాథ్లాన్ ముందు. ఇదంతా డెకాథ్లాన్ లో షాపింగ్ చేయడానికి వచ్చిన కార్స్ అన్నట్టు. అంటే అర్థం చేసుకోండి ఎంత ఫేమస్ డెకాథ్లాన్ అనేది. చాలా మనకి స్పోర్ట్స్ సంబంధించిన అయితే కంప్లీట్, మనకు కంప్లీట్ రీజనబుల్, మంచి లైట్ వెయిట్, మనం ట్రావెల్ చేయడానికి హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్ అన్నట్టు అన్ని.
అండ్ లైక్
సో మా వీడియోస్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమున్నాయి సార్
వాళ్ళు పిల్లలకు
రేట్ ఎంత ఉందండి? రేట్ వచ్చేసి కాస్ట్ మాత్రం బీభత్సం ఉంటుంది.
649.
649 ఉన్నది. దీని రేట్ ఎంత ఉంది తెలుసా? దీని రేట్ వచ్చేసి కొంచెం 2000, 1999. నైట్ క్యాంపింగ్
మంచి బందోబస్తు ఉంది కదా సార్.
చూడండి, మంచిగా లోపల ఇద్దరు పడుకోవచ్చు సార్.
సార్ ఇది మన సినిమా షూటింగ్ చూసినా, మన షూటింగ్ పనికి వస్తుంది.
యూట్యూబ్ వీడియో చేయడానికి ఇట్లా నైట్ క్యాంపింగ్ బాగా పనికి వస్తాయి. నైట్ క్యాంపింగ్ చేయడానికి సంబంధించిన అన్నట్టు ఇక్కడ కనబడేటి. So caps వచ్చేసి 299, అన్ని 299 ఉన్నాయి.
What a wonderful. మీ హెడ్
మనకు బ్లాక్ అయితేనే బాగుంటాయి, బ్లాక్ అయితేనే మంచిగా ఉంటాయి.
మీ హెడ్కి ఏ సెట్ అయితే తీసుకోండి సార్.
599 సార్, 599 రేటు. ఓరి నాయనో, దగ్గరగా ఉన్నది రేటు. చిన్నపిల్లలకి ఇది, చిన్నపిల్లలు సార్, చిన్నపిల్లలు అనుకుంటుంది.
క్వాలిటీ చిన్నపిల్లలుగా
599 ఉంది. మరి ఇక్కడ 199 అని రాసింది, మరి దీని మీద ట్యాగ్ మీద 599 ఉంది.
199 సార్ అది.
ఇంకా 599 ఉంది,
ఓకే ఫస్ట్ తీసుకో,
699 ఉన్నది. మంచిగా ఉన్నది, ఎట్లా మంచిగా ఉన్నది సార్, కంఫర్ట్ ఉంది అసలు, నిజంగా చాలా బాగున్నది. 699
షటర్ బాగా తీసుకొచ్చుకోండి. మీరు షటర్ వేసుకొచ్చుకోండి బైక్ మీద పెట్టుకోవడానికి.
మంచిగా ఉన్నది సార్ ఇది.
షూ తీసుకుందాం అంటవా?
షూలా? చూద్దాం, అది కూడా చూద్దాం.
ఎట్లా పెట్టాలి సార్? మంచిగా ఉన్నది సార్, చాలా బాగున్నది.
అద్భుతమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ, లైట్ వెయిట్ తోటి డెకాథ్లాన్లో.
మొత్తం అసలు మంచిగా
ఎవరన్నా తీసుకోవాలనుకుంటే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ప్రోడక్ట్ తీసుకోవచ్చు.
సార్. ఇది ఒక్కటి ఉంటే చాలు. దీని రేట్ చెప్తాం ఆగు సార్. ఇది తీసుకుందాం ఒకటి మరి.
చెవులుగా పట్టుకో, ఒక ప్రోడక్ట్ అయితే పట్టుకోరాదు.
బాగున్నది, తీసుకుందాం, వెళ్ళేటప్పుడు తీసుకుందాం. ఓకేనా?
ఓకే
199 గుర్తుపెట్టుకోండి ఇది. ఓ సార్ ఇంక ఉన్నాయి సార్ ఇంకా మనకి. ఆహా అమ్మో భలే ఉన్నాయి. ఏయ్ హలో, ఎవరు చూస్తే భయపడతారు కావచ్చు, కుక్కలు అయితే ఎంబడి పడతాయి.
సార్, బాగుంది బాగుంది.
మంచిగా ఉంది సార్, చాలా బాగుంది. ఇది రేటు చెప్తా దీన్ని కూడా, దీని రేటు చెప్తాను ఆగండి సార్. 899. ఇది బాగున్నాయి. సో వింటర్ సీజన్కి మనకు కావాల్సిన అన్నీ ఉన్నాయి ఇక్కడ. అంటే గ్లౌజెస్, మంచి స్వెటర్స్, మంచిగా అంటే మనం చెవులకు పెట్టుకోవడానికి అన్నీ అన్నట్టు. ఇంకా మనకి చలికాలం ఏదైనా ట్రావెల్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ. ఓరి నాయన 10,000 అంట ఈ షూలు, 10,000 అంట. అది పరిస్థితి. మనం మాలాంటి వాళ్ళం కొనలేం కానీ.
<laughs>
ట్రావెల్ బ్యాగ్స్ 1000 రూపీస్ ఉంది కానీ బ్యాగ్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. సారేమో మరి బేరం చేస్తున్నాడు, సారేమో బేరం చేస్తున్నాడు. సార్ ఇవి తీసుకున్నాం సార్ 199.
పిల్లలకు తీసుకుంటావా?
పిల్లలకి కాదు, మనం కూడా యూజ్ చేసుకోవచ్చు అవి. Bottle 299, half litre బాటిలే, బట్ మంచి మంచి క్వాలిటీ అన్నట్టుగా మంచిగా ఉంది. మామూలు ప్లాస్టిక్ కాకుండా డెకాథ్లాన్లో కొంచెం ఉంటుంది, క్వాలిటీ మాత్రం ఉంటుంది. మనం రేట్లు అనుకుంటాం కానీ క్వాలిటీ. ఇది అన్ని ట్రావెలింగ్ బ్యాగ్స్, ట్రావెలింగ్ బ్యాగ్స్ మంచి క్వాలిటీనే ఉంటాయిలేండి. అంటే మనకు రేటు ఉంది కానీ దానికి తగ్గట్టు క్వాలిటీ అయితే కంపల్సరీ మంచిగా ఉంటుంది.
దీని స్టైల్ ఉంటుంది కదా సార్.
<laughs> బాగున్నాయి. వావ్ సూపర్ నా సార్. మీ ఆ స్వెటర్ కూడా దానికి మంచిగా కలిసింది. జస్ట్ 45,000 తీసుకుందామా?
సార్
ఉన్నాయి ఇవన్నీ ఏదో బాక్సింగ్ సంబంధించిన ఉన్నట్టున్నాయి. Boxing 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 gloves వస్తుంది. బాక్సింగ్ జై
చింటూ, మన ఇద్దరం కొట్టుకుందామరా? ఎట్లా నువ్వు ఎలా తిరుగుతావురా?
Left,
అట్లా
left Right.
right.
One
First left.
వద్దురో వద్దురో అనుకుంటూ రావాలి నువ్వు.
రే కొంచెం స్లో కొట్టు. వామ్మో వీడు గట్టిగానే గుద్దుతుండు బాగా హైట్ చేస్తా.
జరుగుతుంది.
Very good.
Thank you నాన్న, I love you.
వీళ్ళిద్దరు రియల్గా అన్నట్టు ఫీల్ అవుతాను ఇప్పుడు. అంటే ఇవి ప్యాడ్సా, యోగా చేసుకునే ప్యాడ్స్ ఇవన్నీ వేసుకొని యోగా చేసుకోవచ్చు మనం. దగ్గర దగ్గర 2000 వస్తున్నాయి ఇవన్నీ అవే. ఇక 99, 199 ఇలా 3 సాక్స్లు ఉంటాయి, 3 జతలు ఉంటాయి అనుకుంటా, 3 సెట్స్ ఉంటాయి అనుకుంటా. రెండా మూడా?
3 shirts
Per unit 600.
3 ఉంటాయి.
ఒకటే
83 పర్ యూనిట్ అంటే ఇట్లా వస్తుంది మొత్తం 550 ఇదంతా.
అవును, అంత తక్కువే ఉండదు ఇక్కడ. షటిల్ బ్యాట్స్ ఒక రేట్ చూడండి మామూలుగా 799.
799 sir. Yes.
799 ఒక్క బ్యాటా రెండు కలిపా? కాక్స్ వచ్చేసి 149. ఇందులో ఎన్ని కాక్స్ ఉంటాయో మరి, 3-4 ఉంటాయి కావచ్చు.
Suresh sir bowling చేస్తా,
బౌలింగ్
బాల్ పట్టు మరి అలా తాకుతుంది వెనక.
అరే సార్ ఇవి బాల్స్ 399 ఉన్నట్టున్నాయి. 399, ఇది 199, ఇది 99, 99.
అది బాగా బంప్ అవుతుంది సార్, అది బాగా బంప్ అవుతుంది.
మంచిగా ఉన్నాయి సార్, ఇది బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. 99 రూపీస్ తీసుకోవచ్చు పిల్లలకైతే. ఇది ఫుట్బాలా? వావ్, చాలా.
Well shirt.
299. Dots 2000 rupees లో కాస్ట్ అంట సార్. సార్ ఒక్కటి 49?
ఏంటిది కాకది?
కాక్ కాక్. వావ్, షటిల్ బ్యాట్స్
దీని ఇదేం సార్, ఏది ఇంత ఉంది సార్ ఇది?
మా దగ్గర 4000 ఉన్నాయి సార్, 4000 రేటు. ఈ షూలు వచ్చేసి చూడండి, 2000, 3000, మినిమం 2000లో ఉన్నాయి ఈ షూలు. అంటే ఈ స్పోర్ట్స్కి యూజ్ అవుతాయి అన్నట్టు. మరి ఇట్లా షటిల్ ఆడడానికా?
స్పోర్ట్స్ ఏగా కూడా దొక్కుతురుగా బయటికి.
ఓ సైకిల్ ట్రయల్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలు ఆడుకుంటారు ఇక్కడ. స్కేటింగ్
దాందా సార్ ఇది?
రేట్ ఎట్లున్నాయి చూడండి, 2000లా.
ఇవా కింద పడతాయి ఎందుక పడకుండానా?
ఇదేంటి ఫస్ట్ కిట్ your first move అంట.
ఇవే సార్, ఇదే.
అన్నీ ఈ మూడు కలిపి సార్ 3000 4000 వస్తున్నాయి.
ఇవన్నీ ఏంటంటే స్కేటింగ్ సంబంధించిన దగ్గర దగ్గర 4000 ఉంది సెట్, అన్ని సెట్ కలిపేసి. సైకిల్స్ మినిమం 7000లో కూడా ఉన్నాయి. 7000 ఈ సైకిల్ వచ్చేసి 7499. అంటే మినిమం ప్రైస్ వచ్చేసి 6000. మినిమం ప్రైస్ ఇదే అనుకుంటున్నా తెలిసి. 5099, 5499 I think అదే మినిమం ప్రైస్ ఇక సైకిల్స్కి అయితే. ఈ సైకిల్ రేటు చూడండి సార్, 20,000 అంట. ఓరి అమ్మ, 20,000, 25,000, 38. This is the highest. ఇదా
ఏం సార్ ఇది? దీని
ఈ సైకిల్ సార్ 38,000. బైక్ వస్తుంది మనకైతే, బైక్ వస్తుంది ఆ రేట్ల.
కాదు బైక్ కానీ ఎందుకు ఇది అంటే
అది ఉంటుంది, స్పెషల్ ఉంటుంది దానికి. చైన్ చూడండి ఎట్లా ఇచ్చినాడు, అదేందో మరి ఎంత. ఇలాంటి సైకిల్ 38,000 సైకిల్ అంటే మామూలు విషయం కాదు.
ఇంకో ఇది అసలు డ్రెస్ సెన్స్ అంటే సార్. ఏవో దొక్కాలి దాన్ని.
అదే సైక్లిస్ట్ 799 షటిల్ బ్యాట్స్. ఇది ఫైనల్గా ఈరోజు డెకాథ్లాన్లో చూసిన కదా రేట్స్ ఎట్లున్నాయా.
అందమైన చూబావే
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే.
షర్ట్ బయటకు వస్తుందా?
కొంచెం మా Once again so మా వీడియోస్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Happy new year to all once again.
Thank you.
Thank you, thank you.